ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఆడబిడ్డలకు చెప్పిండు తులం బంగారం అన్నాడు. కేసీఆర్ లక్షిస్తుండు, నేను తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. దాని మీదికెళ్ళి తులం ఇస్తా అన్నాడు. పాపం మా ఆడబిడ్డలు సెంటిమెంట్కి పడిపోయింది. ఎందుకంటే వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తా అంటే తక్కువ కనబడుతుంది, కానీ తులం బంగారం అనే వరకు అరే బాగుందిరా తులం బంగారం అని దాని దిక్కు పోతారు. ఆడబిడ్డలు కొంతమంది ఓట్లు వేసారు. మనం పోయి చెప్పాలి, ఇంటింటికి పోయి చెప్పాలి ఇట్లా మోసం చేసిందనే మాట. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకు వేయాలి ఓటు కాంగ్రెస్ పార్టీకి? ఇప్పుడు దబ్బన పొరపాటున కాంగ్రెస్ ఓటేసినాం అనుకో ఇబ్రహీంపట్నంలో, ఏమంటారు రేపు? రుణమాఫీ చేయకపోయినా మాకే వేసిర్రు, మేము రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోయినా మహిళలు మాకే వేసిండ్రు, తులం బంగారం ఇవ్వకపోయినా మాకే వేసిండ్రు, రుణమాఫీ కాదు కదా దాని పేరేంది, మన రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇవ్వకపోయినా మాకే వేసిండ్రు, రైతు బంధు పెంచకపోయినా మాకే వేసిండ్రు, మరి ఏమి చెయ్యకపోయినా మాకే మళ్ళా ఓట్లేస్తే నేనెందుకు పెంచాలి, పెంచ నేను, కేసీఆర్ మొత్తం ఖజానా ఖాళీ చేసిపోయిండని చెప్పి తప్పించుకుంటా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్ని పథకాలకు మంగళం పాడతాడు. దయచేసి యాద పెట్టుకోండి, ఇది పది మందికి చెప్పండి. బంగారం పోతుంది, ఫ్రీ బస్సు పోతుంది, అన్ని పోతాయి. అన్ని పోవద్దంటే మనం గట్టిగా లొల్లి పెట్టాలి, గట్టిగా కడుపులో గుద్దినట్టు ఒకరు మంచి బందోబస్తు మనిషి ఉండాలంటే క్యామ మల్లేష్ అన్నను మంచి మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా మీకు ఎమ్మెల్యే గారు లేరు ఇబ్రహీంపట్నంలో. రేపు ఇక్కడ మీ అందరికీ కార్యకర్తలకు అండగా ఉండాలంటే, ఒక పోలీసునికి ఫోన్ చేయాలంటే, ఒక ఎంఆర్ఓ ఫోన్ చేయాలంటే రేపు మీ ఎంపీ గారు మీ ఇబ్రహీంపట్నం ఆయననే ఉంటే మీకు ఎంత ధైర్యం ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మనోడే ఉన్నాడనుకో, ఉరికితే అటు కిషన్ అన్న ఉంటాడు ఎట్లాగూ, ఇటు మల్లేష్ అన్న కూడా ఉంటాడు, ఇద్దరు మీరు ఎవరు ఉరికినా ఫోన్ చేస్తారు, మాట్లాడతారు. ఏదైనా ప్రోగ్రాంలో కూడా మనకు కూడా ప్రోటోకాల్ ఉంటది, మన హక్కులు కూడా కాపాడుకునే పరిస్థితి ఉంటది. కాబట్టి దయచేసి ఆలోచన చేయమని కోరుతున్నా. ఇంకో దిక్కు బీజేపీ వాళ్ళు, ఇక బీజేపీ వాళ్ళకి ఎందుకు ఓటేయాలో నాకైతే తెలియదు. మీ ఆడబిడ్డలు ఆలోచన చేయాలా. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పదేళ్లల్లా అన్ని పిరం చేసింది. ఉప్పు పిరమైంది, పప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది, అన్ని పిరం చేసిన నాయకుడు గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకే ఇవాళ భారతదేశంలో ఆయన ఎవరు ప్రియమైన ప్రధానమంత్రి అంటలేరు, పిరమైన ప్రధానమంత్రి గారు అంటున్నారు. అన్ని పిరం చేసిన ప్రధానమంత్రి. ఆయన ఓటేస్తే నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు చేసింది. ఇక వాళ్ళు మాటలు వింటేనైతే గమ్మత్ అనిపిస్తుంది, మాకే ఓటేయాలంటారు. ఎందుకురా నాయన అంటే జై శ్రీరామ్. మనకు రామునితోనేం పంచాయతీ లేదు. రాముడు బీజేపీ కాదు, రాముడు అందరి వాడు, రాముడు అందరి దేవుడు, అందరి వాడు. మనకు రామునితో పంచాయతీ లేదు. నేను మీ అందరికి ప్రార్థించేది ఒకటే, రామునికి బరాబర్ మొక్కుదాం, రాముడికి బరాబర్ మొక్కుదాం, కానీ బీజేపీని మాత్రం పండబెట్టి తొక్కుదాం, ఖచ్చితంగా ఓడగొడదాం అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటారా? ఎందుకు వేయాలి బీజేపీకి ఓటు? మన ఐదు మండలాలు గుంజుకున్నందుక, మన భద్రాద్రి రాముణ్ణి పట్టించుకోనందుక, మన రైతుల మోటార్లకు మీటర్లు పెడుతున్నందుక, మనకు వరంగల్లో కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యనందుక, బయ్యారంలో ఉక్కు కర్మాగారం ఇయ్యనందుక, మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు హోదా ఇయ్యనందుక, లేదా మన రంగారెడ్డి జిల్లాకు కల్పతరువు లాంటి ఐటీఐఆర్ ను రద్దు చేసినందుక, లేదా ఒక్క మెడికల్ కాలేజు ఇయ్యనందుక, ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యనందుక ఎందుకు వెయ్యాలి బీజేపీ కోటు? పదేళ్లలో ఏం చేసిండు నరేంద్ర మోడీ? మన తెలంగాణకు ఒక్క మాట చెప్పండి. యోగి పని చేసిండు నరేంద్ర మోడీ గారు కాబట్టి ఓటేయమని అడిగే పరిస్థితి ఉందా వాళ్ళకు? ఏం లేదు. ఏమన్నంటే జై శ్రీరామ్. జై శ్రీరామ్ అనడంలో ఇబ్బంది లేదు, కానీ ఇవాళ రాముణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా కొట్టాడవలసిన బాధ్యత, వాళ్ళ నిజ రూపం ఏందో బయట పెట్టవలసిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది. మనం కూడా కట్టినాం యాదాద్రి, కానీ ఎన్నడన్నా రాజకీయం కోసం వాడుకున్నామా? యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? ఇలా నువ్వు చేసిన పనేందో పదేళ్లల్లా చెప్పొద్దా ప్రధానమంత్రి? చెప్పి ఓటు అడగద్దా? ఇగో తెలంగాణకు ఈ రోడ్డు తెచ్చినా, తెలంగాణకు ఈ రైలు తెచ్చినా, ఈ కొత్త రైల్వే స్టేషన్ కట్టినా, ఇగో ఇన్ని పరిశ్రమలు తెచ్చినా, మీకోసం ప్రత్యేకంగా ప్యాకేజ్ ఇచ్చినా అని చెప్పే ముఖం ఉందా బీజేపీలకు? ఏమీ లేదు. ఏం చేసినవరా నాయన బీజేపీ అంటే చెప్పేందుకు ఏం లేదు. అందుకే మనం గుర్తు పెట్టుకొని కర్రుగాల్చి వాత పెట్టాలి. మన మన దగ్గర వరి ధాన్యం బాగా పండింది తెలంగాణలో కేసీఆర్ వచ్చినాక. మూడున్నర కోట్ల టన్నులు, ఒకటి కాదు రెండు కాదు, మూడున్నర కోట్ల టన్నుల ధాన్యం పండించే స్థాయికి తెలంగాణ ఎదిగింది. ఎదిగితే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే కేంద్ర ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. ఏ మేము ఓన్లేం పోయి గింత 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 మీరు ఇస్తే మేము ఎడికెళ్ళి కొంటామన్నారు. మేము పోయినాం, మంత్రులందరం పోయినాం. కేసీఆర్ గారు చెప్తే అక్కడ ఒక ఆయన ఉంటాడు మంత్రి పీయూష్ గోయల్ అని, ఆయన ఏమంటాడు తెలుసా? మీరు గింత బియ్యం ఎందుకు పండిస్తురా అన్నాడు. చెప్పినాం సార్, మా దగ్గర మేము మంచిగా చెరువులు బాగా చేసినాం, ప్రాజెక్టులు కడుతున్నాం, బ్రహ్మాండంగా చేస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం, రైతు బీమా పెట్టినాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాం, మా రైతుల్లో ఒక ధైర్యం వచ్చింది, పంటలు పండిస్తున్నారు, ఇదివరకు పడావు పడ్డ భూములు కూడా ఇలా అచ్చుకడుతున్నారు, అచ్చుకట్టి బ్రహ్మాండంగా పొలం చేస్తున్నారు, కాబట్టి మా దగ్గర దిగుబడి పెరిగింది అని చెప్తే ఆయన ఏమంటాడు తెలుసా? ఓ పని చేయరాదు, మరి ఎండాకాలం మీరు ఆ వడ్లన్నీ నూకలైతే అంటున్నారు కదా, మరి మేమైతే కొనే పరిస్థితి లేదు, మీ వాళ్ళకు నూకలు తినుడు నేర్పియరాదు అన్నాడు. మరి ఎందుకు మనం నూకలు తినుడు నేర్పియమన్నందుకు బీజేపీ కోటేయాల్సింది? నూకలు తినుడు నేర్పియమంటావు, వడ్లు కొనవు, మోటార్లకు మీటర్లు పెడతా అంటావు, ఒక పరిశ్రమ ఇయ్యవు, ఏం చేసినవురా అంటే సమాధానం చెప్పవు. మళ్ళీ మీదికెళ్ళేమో ఈ bandi sanjay అని ఒక ఆయన ఉన్నాడు ఈడ. ఆయన అంటాడు దేవుడయ్యా దేవుడు మోడీ అంటాడు. ఎవలకు దేవుడు? అరవై రూపాయల పెట్రోల్ నూట పది రూపాయలు చేసినోడు దేవుడా?
యాభై రూపాయల డీజిల్ తొంభై రూపాయలు చేసినోడు దేవుడా? అన్ని పిరం చేసినందుకు దేవుడా? ఒక్క కాలేజీ అయినందుకు దేవుడా? ఏమిటికి దేవుడు? దేనికి దేవుడు నువ్వు? ఇది మాట అడిగితే అగో ఇట్లంటావు అట్లంటావు, దేశం భద్రంగా ఉంటది. దేశం భద్రంగా ఎవరున్నా ఉంటది, దేశానికి ఏమి ఇబ్బంది లేదు. ఇంతకుముందు వంగేటి లక్ష్మారెడ్డి అని చెప్పింది కరెక్ట్. ఇవాళ ఎవరు ఎన్ని నరికినా కేంద్రంలో ఎవరికి కూడా స్పష్టంగా మెజారిటీ వచ్చే పరిస్థితి లేదు. ఇటు కాంగ్రెస్ కూటమికి కానీ అటు బీజేపీ కూటమికి కానీ మెజారిటీ వచ్చే పరిస్థితి లేదు. అందుకే మీరు మీ ఆశీర్వాదంతో గట్టిగా ఒక పది పన్నెండు సీట్లు మనకిస్తే ఢిల్లీలో మనమే చక్రం తిప్పే పరిస్థితి రావచ్చు, ఏదైనా జరగవచ్చు ఈ దేశంలో. కాబట్టి మనోళ్ళు గెలవాలి. గట్టిగా మన గొంతినబడాలంటే ఆలోచన చేయాలి. ఇక్కడ ముఖ్యమంత్రి ఏమో గుంపు మేస్త్రి, ముఖ్యమంత్రి గుంపు మేస్త్రి, ప్రధానమంత్రి ఏమో తాపీ మేస్త్రి. ఇద్దరు ఏం చేస్తారు? ఇద్దరు కలిసి తెలంగాణకు సమాధి కడదామన్న చక్కర్లు ఉన్నారు. ఎందుకు? ఉన్నోళ్ళ బొండిగా విసికితే ఈ గులాబీ జెండా అనేది మాయమైతే అప్పుడు మనం మనం కొట్లాడుకోవచ్చు, వీళ్ళని ఖతం చేయాలి అని మాట్లాడుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. మరి వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే ఇక మనం కూడా బయలుదేరాలి. ఇది మన ఎలక్షన్ అనుకొని బయలుదేరాలి. ఇబ్రహీంపట్నంలో ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ నేనే ఎంపీ అభ్యర్థిని, నేనే ఒక కేసీఆర్ అనుకొని మీరు బయలుదేరితే తప్పకుండా ఇంతకుముందు మనం అనుకున్నట్టు యాభై వేల ఓట్ల మెజారిటీ మన క్యామ మల్లేష్ అన్నకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా కలుసుకుందాం, మాట్లాడుకుందాం. తప్పకుండా మీరు అనుకున్న స్థాయికి రేపు మల్లేష్ అన్న మీకు అందుబాటులో ఉండి కిషన్ రెడ్డి అన్న, మల్లేష్ అన్న ఇద్దరు కూడా ఇబ్రహీంపట్నంలో పార్టీని రేపటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ముందుకు నడిపిస్తారని చెప్పి.